నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బాపట్ల జిల్లా సంతమాగులూరు మండలం ఏల్చూరు గ్రామ పంచాయతీ నందు అంతర్జాతీయ యోగా దినోత్సవం సంతమాగులూరు మండలం డిప్యూటీ ఎంపీడీఓ శివరాం ప్రసాద్ గారి ఆధ్వర్యంలో జరిగినవి. గ్రామస్తులందరికీ ముప్పై మూడు సెంట్రల్గా విభజించి ముప్పై మూడు సెంట్రళ్లలో యోగా శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేసి ఉన్నారు. అదేవిధంగా అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని ర్యాలీలు నిర్వహించడం, మొక్కలు నాటించడం మొదలగు కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సర్పంచ్ మందా సూరిబాబు, మండల టీడీపీ నాయకులు దుద్దెల గాలయ్య, పంచాయతీ కార్యదర్శి పూర్ణచంద్, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
నా పరిసరాల పరిశుభ్రత మరియు యోగాంధ్ర వృద్ధి కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు నేను చేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆరోగ్య పథంలో ముందు ఉండడానికి సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా యోగా యొక్క ప్రాముఖ్యతను మరియు స్వచ్ఛత ఆవశ్యకతను తెలియజేస్తూ స్వచ్ఛ శరీరం, స్వచ్ఛ ఆలోచనలతో నా పరిసరాలను ఆరోగ్యకరముగా కాపాడుకుంటూ నా తోటి వారిని ప్రోత్సహించి అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దే తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ భారత్. Thank you.